Welcome to G K News nine. Karimnagar R T C bus stand లో దారుణ ఘ*టన జరిగింది. మద్యం మత్తులో మూత్రం పోస్తున్న తనపై ఆర్టీసీ అవుట్ పోస్ట్ పోలీసులు లాఠీలతో కొట్టారని ఆరోపించారు. దీంతో అతని చేతి విరగడమే కాకుండా ఒంటి నిండా గాయాలయ్యాయి. హనుమకొండ జిల్లా పరకాలకు చెందిన పరశురాం రోజు కూలి పనులు చేస్తూ కరీంనగర్ లో జీవనం సాగిస్తున్నాడు. రాత్రిళ్లు బస్టాండ్ సమీపంలోని శ్రీపాదరావు విగ్రహం వద్దే పడుకుంటూ ఉంటానని బాధితుడు తెలిపాడు. ఘ*టన జరిగిన వెంటనే Parashuram one town police station కు వెళ్లాడు. అక్కడి పోలీసులు వాహనంలో అతనిని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారని అన్నాడు. ప్రస్తుతం కరీంనగర్ సివిల్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నాడు. అయితే బాధితుడికి తీవ్ర గాయాలు కావడమే కాక ఒక చెయ్యి ఫ్రాక్చర్ అయినట్టు వైద్యులు అంటున్నారు. అయితే బాధితుడికి తీవ్రంగా గాయాలు కావడంతో విరిగిన చెయ్యికి కట్టు కడితే సరిపోదు, సర్జరీ కూడా చేయాలంటున్నారు వైద్యులు. కరీంనగర్ ఇలాంటి ఘ*టనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలంటూ ప్రజలు పోలీసులకు విజ్ఞప్తి చేస్తున్నారు. ప్రజలను రక్షించాల్సిన పోలీసులే దౌర్జన్యానికి పాల్పడ్డారని ప్రజలు తీవ్రంగా మండిపడుతున్నారు. పరశురాం ఘ*టనపై ఉన్నతాధికారులు ఎలా స్పందిస్తారో వేచి చూడాలి.
ఇదే అండి. ఉమ్.
ఫ్రాక్చర్ అయిందా సార్? అంటే ఇరిగినట్టేనా? ఇప్పుడు ఈ చెయ్యి ఫ్రాక్చర్ అయినట్టేనా సార్? అంటే
ఉంది ఉంది ఎక్స్రేలో ఉన్న ఎక్స్రేలో ఉంది కదా ఫ్రాక్చర్.
అంటే ఆపరేషన్ చేయాల్సి వస్తుంది సార్.
ఇక్కడ ఇక్కడ ఇంకా రావాలి, ఇంకా పరీక్షలు రావాలి. ఇంక అదొకటేనా? ఈ కాళ్ళకేనా ఇబ్బంది? ఇంకేమన్నా ఉందా? వెనకాల కూడా తగిలినట్టున్నాయి కదా.
వెనకాల ఉన్నాయి సార్.
తెలుసా? పోలీసులు కొట్టిర్రు కానిస్టేబుల్. ఏ ఏ తాగినా సంబంధం లేదు. మేము ఆడ కంప్లీట్ అక్కడనే ఇక. ఆ? ఆ, నేను చూసుడు కాదే బాపు, నాకు తెలుసు. కొట్టేటప్పుడు నేను లేను. ఏ గిది గిది గి దెబ్బలేనా
అంటే ఇరిగినది.
అన్నా? ఈ పోలీస్ స్టేషన్ ఇస్తే నడిచి అనేది బాబు పొద్దుగాల చెప్తాడు, పోలీసులు పొద్దుగాల చెప్తారు కానీ సంబంధం కానీ బాబు నువ్వు మంచిగా ఫస్ట్ అయితే. ఆ.
అదే చూపెట్టు మనం నేనేంత మన నా గురించి నేను బస్ స్టాండ్ మాట్లాడుకుంటా అంటే మా గురించి లొల్లికి వచ్చినాను వాళ్ళు చెప్పారు. వాళ్ళు లొల్లి పోయిన వెళ్తా అంటే ఈ మాను సీసీ కెమెరా చెప్పి నన్ను కొట్టు అని అప్పుడు ఆయన అప్పుడు హార్ట్లో గుద్దిరు, కొడతారు సార్ అని.
ఇవన్నీ తుడుపుకున్న దెబ్బలు, ఇవన్నీ పిక్కల పళ్ళు దెబ్బలే. చూపెడతాం అన్ని మాట. ఇక
ఎక్కడ మీది, ఏ ఊరు?
మాది పరకాల దగ్గర ఇచ్చిపోయా. నేను అడ్డమైన లేవర్ అడ్డమైన పని చేసుకుంటే తిరుగుతా బాధ్యతలు అందరికీ ఎరికే. నేను నాకేం పర్సనల్ బాధ కాదు.
ఉమ్. నిన్ను ఎక్కడ కొట్టారు?
బస్ కొట్టుకుంటూ కొట్టుకుంటూ తీసుకుని వచ్చారు. మళ్ళీ నేను తిడితే బస్ అలా తప్పు చేస్తే సీసీ కెమెరాలు పెట్టు కొట్టురు అన్న. ఈ వరకు ఆటలో గుద్దిరు, ఇదంతా గుద్దిరు ఈ పది రోజుల కిందనే.
ఉమ్. ఉమ్.
అదే కొట్టిన సారు వాడు బట్ట తలిపాడు, వాడు గుద్దితే నన్ను ఎందుకు వచ్చిర్రు, పని చేస్తలేదు, సాధన అయితే మోసత్తలేదు అని నేను లంజకులు అవుతా తిడతారా నన్ను ఎవరితో లొల్లి పెట్టుకున్నావు అని కొట్టిరు. మరి కొట్టిన వాళ్ళు ఎవరు నన్ను వాళ్ళు ఎవరితో లొల్లి పెట్టుకున్నా వాళ్ళని చూపెట్టి నన్ను చూపెట్టి పోలీస్ స్టేషన్ అయిపోయారు. ఎందుకు నన్ను ఆటోలో గుద్దారు? ఎవరికి నన్ను ఆటోలో వారం రోజులు పది రోజుల కింద పోలీస్ స్టేషన్ తీసుకుపోయారు. ఇంట్లో గుద్దిరు, ఆటోలో తీసుకుపోయిన వాళ్ళు సపరేట్ తీసుకుపోతలేరు. ఎదురు బొచ్చులు గుద్దుతారు. ఇగో ఇవన్నీ వత్తుతే ఇగో ఇవన్నీ స్పెయిన్ వస్తుంది, మంటకు లేస్తుంది, వెనక ఒత్తుతే ఈ నరాలని ముక్క వెనక తెలియదు, ఈ నరాలని అంత వాంతికి వస్తుంది. వాళ్ళు తీసుకుపోయారు.
ఎవరు?
నేను ఇప్పుడా నన్ను కొట్టిరని పోయినా
ఉమ్.
మరి వాళ్ళు వస్తలేరు కదా సారు నన్ను మరి మీ పోలీసులు కొట్టిరు అని పోయినా.
ఉమ్. ఏమన్నారు మరి పోలీసు వాళ్ళు?
నా పోలీసులు అంబులెన్స్ ఫోన్ చేసి పిలిపించి ఎక్కించింది అంతే.
ఉమ్.
ఎవరు లేరా నీకు?
నాకే ఒక గంట సేపు అర్ధ గంట ముప్పై గంట అర్ధ గంట ఉన్నా ఆడనే పండుకున్నా.
అక్కడనే పండుకున్నావా?
అది లేవనిత్తలేదు లేవనిత్తలేదు, ఎట్లా తింటా ఎట్లా తింటా ఏది నాన్న బతకాలే వాజను. ఓ అయ్యా, నేను తప్పు చేస్తే నన్ను జైలుతో పేరు, నన్ను ఎందుకు కొట్టిర్రు? ఇది కొట్టే నన్ను ఎందుకు కొట్టిర్రు? పది మంది నన్ను సంవత్సరం అంతా జైలు పేరు, తప్పు పని చేస్తే వచ్చి నేను చూడ నన్ను చంపే పేరు, పుస్తలు పెట్టి చంపే పేరు డైరెక్ట్. ఈ కొట్టునేది రోజుకోసారి మొన్న కూడా రెక్కెర కొట్టిండు, మళ్ళీ రెక్కెర కొట్టిండు, రెక్కెర కొట్టిడు.
ఏం చేస్తావు నువ్వు?
నేను అడ్డమైన పని చేస్తా, లేవరు పని పాంచాడు, ఏది పడితే అది అయితే చేసుకుంటా తింటా వాంచాడు.
ఎందుకు కొట్టిల్లు?
నేను మరి ఏమంటాడో వాళ్ళు చెప్పు సార్ అంటే చెప్పరు. నువ్వు తెచ్చినావు కొని కొడతారు, ఇష్టం వచ్చిన నలుగురు నాలుగు దిక్కులు పళ్ళు వాళ్ళు కొట్టారు కట్టినందుకొని.
ఎవరు కొట్టిల్లు?
కానిస్టేబుల్ మీ పోలీసు వాళ్ళు పాంచరు ఈ బస్ స్టాండ్లో, ఇక్కడే బస్ స్టాండ్లో పాంచరు.
ఎక్కడ? దేనికి? ఎందుకోసం కొట్టిల్లు?
మరి ఇది ఇది ఏమో తెచ్చిన అంటే తిట్ట చూపెట్టు సార్, నన్ను పోలీస్ స్టేషన్ తీసుకుపో అని.
ఏ బాబు,
చెప్పిన బాంచను నన్ను పోలీస్ స్టేషన్ తీసుకుపో అని, నన్ను పోలీస్ స్టేషన్ తీసుకుపో అని చెప్పిన. లేదు నీ చెప్పు లేదు ఏమి లేదు కొట్టుడా అని ఇయర్ వైరు కొడతారు బాంచను. నన్ను సంవత్సరం అంతా జైలు ఉంచు అని చెప్పిన. నేను తప్పు పని చేస్తే నన్ను కొట్టకున్నా కానీ రెక్కెరలు కొట్టి ఈ పక్క ఈ పక్క రెక్కెర కొట్టిరు బాంచను. ఈ మొన్నొక్కలైనా మొన్నొక్కైనా రెక్కెర కొట్టిరు ముచ్చి అడుక్కున్నా, ఇప్పుడు రెక్కెర కొట్టిర్రు బాంచను.
ఏం చేస్తున్నావు
నేను అడ్డమైన లేవరు పని చేస్తావా గదే అడ్డమైన బాంచను. నేను తప్పు పని చేస్తా చూడు నన్ను
మరి? బస్ స్టాండ్లో ఏం చేస్తున్నావు నువ్వు?
దిక్కు లేక నాకు ఇల్లు పొల్లు లేదు బాంచను. తాగి కాడ తిరుపతిరావు బొమ్మ కాడ పడ్డాయి యాభై ముప్పై మంది పడ్డారు. రోజుకొక్కరు తాగాచి లొల్లి పెట్టి నాతో లొల్లి కత్తారని ఆడ పట్టుకుంటే ఏ లొల్లి లేని బస్సులు వచ్చి పట్టే నీ అందరు వచ్చి నా వినేలో పొట్టిషోళ్ళు పెద్ద పెద్ద అందరు వచ్చి నన్నే కొడతారు బాంచను.
తిరిగిందట.
నువ్వు పట్టుకురా బాంచను, నువ్వు పట్టుకురా.
ఏ ఏ
వాడు ఏంటని కొట్టింది నాటులో గుద్దింది వాయ్యో వాడి
ఒకసారి లే లే. నువ్వు అలాగే అదేడు అన్న అదేడు. ఏ కాళ్ళు మంచిగానే ఉన్నాయి. ఏ బాబులే.
దొడ్డు
యాక్షన్ బాగా యాక్షన్ సార్ అది. ఇంత కూడా ఏం లేదు తెలుసా? రేపు మళ్ళీ రారి ఈ బస్.
గొలుసులు వేసి తీసుకొచ్చి పోయి నువ్వు కూడా కొట్టినావు.
గొలుసు.
వాడు బస్టాండ్లో తిరుగుతాడు కదా, తెలియదా?
ఏమో నేను ఏమైంది?
Hi, this is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.